కొల్లేరు సమస్య జటిలం కావడానికి YSR నుంచి YCP వరకు వారు నడిపిన రాజకీయాలే కారణమని జనసేన స్పష్టం చేసింది. కొల్లేరుపై ఆధారపడ్డ వారి జీవనోపాధిని రక్షిస్తూనే అక్కడి పర్యావరణాన్ని కాపాడే బాధ్యతను సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపింది. కొల్లేరులో నెలకొన్న సమస్యాత్మక పరిస్థితులకు మూల కారణాలు అన్వేషించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందంటూ ప్రకటన విడుదల చేసింది.
ఆపరేషన్ కొల్లేరు పేరుతో 2006లో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖరరెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం భయానక రీతిలో నాటుబాంబులతో చెరువుల గట్లు పేల్చేసిన తీరు నుంచి వైసీపీ నాయకుడు కొల్లేరుకు పూర్వ వైభవం తీసుకొస్తామనే ప్రకటన వరకు జరిగిన పరిణామాలను జనసేన తన ప్రకటనలో వివరించింది. 1976లో జలగం వెంగళరావు ప్రభుత్వం ఇచ్చిన జీవో 118, ఆ క్రమంలో హైకోర్టు, సుప్రీంకోర్టు కేసులు, తీర్పులు, 2001లో చంద్రబాబు ప్రభుత్వం కొల్లేరు వద్ద చేపట్టిన అవగాహన కార్యక్రమాలను తెలుసుకోవాలని కోరింది. 10వ కాంటూరు ప్రకారం చూస్తే కొల్లేరు విస్తీర్ణం 2,25,250 ఎకరాలని, 5వ కాంటూరు పరిధిలోకి 77,138 ఎకరాలు వస్తుందని తెలిపింది. 1975లో జలగం వెంగళరావు ప్రభుత్వం 7,200 ఎకరాల్లో చెరువులు తవ్వుకునేందుకు స్థానిక మత్స్యకారులకు అనుమతిచ్చిందని పేర్కొంది. కాలక్రమంలో 70,000 ఎకరాలకు పైగా అక్రమంగా తవ్వేశారన్న జనసేన, ఆక్రమణలకు గురైన భూమి 56,000 ఎకరాలకు పైగా ఉన్నట్లు అధికారులు గుర్తించారని వివరించింది. కొల్లేరు పర్యావరణ ధ్వంసంపై హైకోర్టులో నల్లమలై ఫౌండేషన్ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసిందని జనసేన గుర్తు చేసింది. అయితే 1999లో హైకోర్టు కొల్లేరులో ఆక్వాకల్చర్ ఉండకూడదని, పట్టా భూముల్లోనూ సంప్రదాయాల చేపల వేట, వ్యవసాయమే ఉండాలని స్పష్టం చేసిందని తెలిపింది. ఈ క్రమంలో నాటి సీఎం చంద్రబాబు కొల్లేరు ప్రాంతవాసులకు హైకోర్టు తీర్పుపై అవగాహన, చైతన్యం కలిగించే సదస్సులు నిర్వహించారని జనసేన పేర్కొంది. జీవో 120 ఇచ్చి ఆక్రమణలు తొలగించాలని నిర్ణయించారంది. పర్యావరణాన్ని కాపాడుతూనే మత్స్యకారుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకున్నట్లు తెలిపింది. ఆ తర్వాత సీఎంగా వచ్చిన వైఎస్ రాజశేఖరరెడ్డి తన రాజకీయ లెక్కలకు అనుగుణంగా 2006లో ఆపరేషన్ కొల్లేరు చేపట్టారని జనసేన పేర్కొంది. కొల్లేరు ప్రాంతంలోని సామాజిక పరిస్థితులను పరిగణించలేదని, చేపల వేట, చెరువులపై ఆధారపడ్డ మత్స్యకార సంబంధిత కులాలను, వృత్తి ఆధారిత కులాల ఆర్థిక స్థితిగతులను పట్టించుకోలేదని తెలిపింది. నాటుబాంబులు ఉపయోగించి చెరువులు ధ్వంసం చేశారంది. 2006లో 25,142 ఎకరాల్లో ఆక్రమణల తొలగింపు పేరుతో సామాన్యుల భూముల్లోని చెరువులను బాంబులతో ధ్వంసం చేశారని గుర్తుచేసింది. నిజంగా చిత్తశుద్ధితో చేస్తే ఆ తర్వాత అదే ప్రభుత్వంలో వారి అనుచరులు, మరికొన్ని పార్టీల వారు తవ్వుకున్న చెరువులపై ఎందుకు బాంబులు వేయలేదని జనసేన ప్రశ్నించింది. ఇక్కడ దెబ్బతిన్నదెవరు, సమస్య ఏ విధంగా పీటముడిపడిందో ఆలోచన చేయాలని జనసేన అభిప్రాయపడింది.
కొల్లేరు ప్రాంతంలో పర్యావరణాన్ని, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. అదే సమయంలో అక్కడ ఉన్న 122 గ్రామాల ప్రజల జీవనోపాధిని దృష్టిలో ఉంచుకోవాలి. అందుకే 2017లో నాటి సీఎం చంద్రబాబు కొల్లేరు పునరావాసంపై ఆలోచన ప్రారంభించారని జనసేన తెలిపింది. రామ్సార్ కన్వెన్షన్ 2002 ప్రకారం కొల్లేరు పర్యావరణం కాపాడుతూనే అక్కడి ప్రజల జీవనోపాధిపై అప్పటి కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు, నాటి కేంద్ర పర్యావరణ మంత్రి ప్రకాష్ జావడేకర్తో చర్చలు జరిపారు. 2019లో వైసీపీ ప్రభుత్వం ఏ దశలోనూ కొల్లేరు ప్రజల జీవనోపాధి గురించి ఆలోచించలేదని జనసేన తెలిపింది. కొల్లేరుకు పూర్వ వైభవం తీసుకొస్తానంటూ జగన్ ప్రకటించారే కాని రామ్సార్ కన్వెన్షన్ గుర్తించిన 2,25,000 ఎకరాలకు ఆ సరస్సును తీసుకురావడమా లేదా ఆయన తండ్రి హయాంలో చేసినట్లుగా నాటుబాంబులతో చెరువులు, భూములు పేల్చడమా అనేది ఆయన స్పష్టత ఇవ్వలేదంది. 410 కోట్లతో 4 ప్రత్యేక రెగ్యులేటర్లను నిర్మిస్తామని చెప్పడమే కాని పైసా ఇవ్వలేదని జనసేన తెలిపింది. ఆయన సంబంధికులే అక్కడ చెరువులపై గుత్తాధిపత్యం సాధించారని పేర్కొంది. కొల్లేరు సమస్య సంక్లిష్టతకు YSR నుంచి వైఎస్సార్సీపీ వరకు చూస్తే ప్రతి దశలో వారి రాజకీయ అవసరాలకు ఆడిన ఆటలే కారణంగా కనిపిస్తాయని చెప్పింది. పర్యావరణ పరిరక్షణపై చిత్తశుద్ధితో ఉన్న జనసేన కొల్లేరు వాసులతో వివిధ సందర్భాల్లో ఈ సమస్యపై చర్చించిందని పవన్ కళ్యాణ్ ఈ అంశంపై సమతుల్యమైన పరిష్కారం దిశగా అధికారులతో, నిపుణులతో, ఆ ప్రాంత వాసులతో చర్చిస్తున్నారని తెలిపింది. ఒడిశాలోని చిల్కా సరస్సు కోసం అక్కడి ప్రభుత్వం అనుసరించిన విధానాలను అధ్యయనం చేయాలని దిశానిర్దేశం చేశారంది. ఎన్నో సంక్లిష్ట సమస్యలను పరిష్కరించిన చంద్రబాబు, ఆయన నేతృత్వంలోని ప్రభుత్వం కొల్లేరు సమస్యను చిత్తశుద్ధితో పరిష్కరిస్తుందన్న విశ్వాసం వ్యక్తం చేసింది.